రేపు shanivaram kevalam చిటికెడు పసుపుతో ఈ విధంగా చేసి చూడండి, మీకున్నటువంటి సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. రేపు shanivaram అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ shanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధ నమ్మకంతో ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టం రాకుండా వెంకటేశ్వర స్వామివారు కాపాడుతారు అని అంతా కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా తీరని కోరికలు ఉన్నా అప్పుల సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కూడా వెంకటేశ్వర స్వామివారిని పూజించడం కానీ లేదా వెంకటేశ్వర స్వామివారికి shanivaram రోజున ముడుపు కట్టడం కానీ చేస్తూ ఉంటారు. అలా ముడుపు కట్టిన తర్వాత మనం ఏదైతే కోరికను కోరుకున్నామో, అంటే అప్పులు తీరాలి అని కానీ, ఇల్లు కావాలి అని కానీ, లేకపోతే ఏదైనా వెహికల్ తీసుకోవాలి అంటే వెహికల్స్ తీసుకోవాలి అని కానీ, ఇలా మనకు రకరకాల కోరికలు అనేవి ఉంటాయి. ఒక్కొక్కరి సమస్య అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే అలాంటి ఎన్నో సమస్యలకి పరిష్కారం తెలిపే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని shanivaram రోజున భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలానే భక్తి శ్రద్ధలతో పూజించడంతో పాటు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి pasupu రంగు పువ్వులను సమర్పిస్తూ ఉంటారు. అంతేకాకుండా తులసి దళాలు అన్నా, యాలకుల మాల అన్నా వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టం. అందుకే shanivaram రోజున తులసి దళాలను వెంకటేశ్వర స్వామివారికి పెట్టండి. వీలైతే తులసి దళాలతో మాలను తయారు చేయండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి యాలకుల మాలను చేసి ఆ మాలను స్వామివారికి మెడలో వెయ్యండి. అంతేకాకుండా shanivaram రోజు పూజ గదిలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపంలో ఒక ఇలాచి అంటే యాలక్కాయను కూడా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల స్వామివారి యొక్క పూర్తి కరుణా కటాక్షాలతో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. అంతేకాకుండా కోరిన కోరికలు తీరుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంతటి భయంకరమైన బాధలలో మునిగిపోయినా సరే వాటన్నింటి నుండి ఖచ్చితంగా కోలుకోగలుగుతాము. అంతేకాకుండా చాలామందికి ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధానమైన కారణం ఏంటి అంటే dabbu, అలానే అప్పు. మనం చేసిన కష్టం ఎంత ఉన్నా అందుకు సరిపడినటువంటి ఫలితం రాక చాలామంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. అప్పులు చేయవలసి వస్తుంది. నెలంతా కష్టపడి ఎంత సంపాదించినా మళ్ళీ అవసరానికి తగినటువంటి డబ్బులు లేక ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు అప్పు చేసే స్థితికి కూడా వస్తుంటారు. అప్పు చేసేటప్పుడు బాగానే చేస్తారు, కానీ అప్పు తీర్చేటప్పుడు మాత్రం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. మళ్ళీ అప్పు తీర్చడానికి డబ్బులు అనేవి పొదుపు కావు. అలా ఎందుకు జరుగుతుంది అంటే లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం కానీ, గ్రహ దోషాలు కానీ, జాతక దోషాలు కానీ మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు, మన జాతకంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేనప్పుడు శని బాధలతో అనేక రకాల సమస్యలతో మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అప్పులు వంటివి చేయవలసి వస్తుంది. మరి ఆ అప్పులు తీరాలి అన్నా, జాతక దోషాలు పోవాలి అన్నా, మన జాతకంలో రాజయోగం పట్టాలి అన్నా, సకల సమస్యల నుండి బయటపడాలి అన్నా, మనం సంపాదించిన సంపాదన చేతిలో నిలవాలి అన్నా, మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అన్నా, ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉండొద్దు అన్నా, ఇంట్లో గొడవలు వంటి సమస్యల నుండి మనం బయటికి రావాలి అన్నా సరే kevalam ఈ చిటికెడు పసుపుతో shanivaram రోజు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చెయ్యండి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి. మరి shanivaram రోజు రాత్రి పడుకునే ముందు pasupu nititho ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని మనకు కావలసిన వస్తువులు ఒక గాజు గ్లాస్ కావాలి, దానితో పాటు ఒక స్పూన్ కావాలి, అలానే ఒక చిటికెడు కంటే ఎక్కువైనా పర్లేదు pasupu కావాలి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అయితే ముందుగా మనం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయాలి. ఒకవేళ రాత్రి పడుకునే ముందు వీలు కాని వారు సాయంత్రం 6 దాటిన తర్వాత కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ పరిహారాన్ని చేసేటప్పుడు శుచిగా స్నానాన్ని ఆచరించడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చేస్తుంది దైవానికి సంబంధించిన పరిహారం కాబట్టి ఖచ్చితంగా శుచిగా స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. అయితే సాయంత్రం 6 దాటిన తరువాత శుచిగా శుభ్రంగా స్నానాన్ని ఆచరించి ఆ తరువాత ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక టీ స్పూన్ అంత పసుపుని వేయాలి. అందులో పసుపుతో పాటు శుభ్రమైనటువంటి వాటర్ని కూడా వేయాలి. తరువాత ఆ పసుపుని బాగా కలిసే విధంగా కలపాలి. ఆ తరువాత ఆ pasupu నీటిని తీసుకొని వెళ్ళి స్వామివారి ముందు కానీ, ఒకవేళ మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామివారి ఫోటో కానీ విగ్రహం కానీ లేనట్టు అయితే గనక మీకు ఇష్టదైవం ఏదైనా సరే, మీరు ఏ దైవాన్ని ఎక్కువగా నమ్ముతారో, ఏ దైవాన్ని ఎక్కువగా కొలుస్తారో ఆ దైవం ముందు ఈ pasupu నీటిని ఉంచండి. ఆ తరువాత ఆ pasupu నీటిని అక్కడ ఉంచిన తరువాత మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి ఎరుపు రంగు పుష్పాలను కానీ pasupu రంగు పుష్పాలను కానీ ఉంచండి. దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించిన తరువాత మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోవలసి ఉంటుంది. మీరు ఏ కోరికను మనసులో అనుకొని ఈ పరిహారాన్ని ప్రారంభించారో ఆ కోరికను మీ యొక్క మనసులో చాలా బలంగా నమ్మకంగా సంకల్పించుకోవలసి ఉంటుంది. ఆ తరువాత వెంకటేశ్వర స్వామివారి నామాలను 11 సార్లు తలుచుకోండి. అలా చేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి మళ్ళీ శుచిగా స్నానాన్ని ఆచరించి పూజగదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి మళ్ళీ ఒకసారి నమస్కరించుకోండి. కోరిన కోరిక తీరాలి అని సంకల్పించుకోండి. ఆ తరువాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో పెంచు కుక్కలకి కానీ అస్సలు పోయకూడదు. బయట ఏవైనా పిచ్చి మొక్కలకి కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యండి. అలానే shanivaram రోజు ఇల్లుని తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పసుపుని వేసి ఇల్లుని శుభ్రం చేయండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఎంతటి దుష్ట శక్తులు ఉన్నా సరే తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. అలానే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతుందో, సమస్యల పాలు చేస్తుందో, మన కంటికి కనిపించని ఒక దుష్ట శక్తిని ఈ ఉప్పు అలానే pasupu అనేది తొలగిస్తుంది. pasupu ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగాను ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే అనేక రకాల ఆయుర్వేదంలో కూడా పసుపుని ఉపయోగించి ఎన్నో రకాల ఆయుర్వేద మూలికలను కూడా తయారు చేస్తూ ఉంటారు. రేపు shanivaram pasupu nititho ఇలా చేయండి, సమస్యలన్నీ డెఫినెట్గా తీరిపోతాయి.